Congress హయాంలో జరిగిన జగిత్యాల అభివృద్ధి ఉమ్మడి రాష్ట్రానికి రోల్ మోడల్గా నిలిచిందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. హరీష్ రావు ఏదైనా మాట్లాడే ముందు అన్ని విషయాలు తెలుసుకుని మాట్లాడాలని జీవన్ రెడ్డి సూచించారు. ధాన్యం సేకరణలో గత ఖరీఫ్ కంటే ముందంజలో ఉన్నామన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పుకు వడ్డీ కట్టడానికి మళ్లీ అప్పులు చేయాల్సి వస్తుందని ఆరోపించారు. BRS ప్రభుత్వ హయాంలో రైతులకు చేసిన రుణమాఫీ కేవలం వడ్డీ మాఫీగానే మిగిలిపోయిందని విమర్శించారు. మూసీ ప్రక్షాళనలో నిర్వాసితులకు న్యాయం చేసిన తరువాతే మూసీ ప్రక్షాళన మొదలు పెడతామని అన్నారు.
ధాన్యం సేకరణ ఇక్కడ మూడు వేల నాలుగు వందల అరవై మూడు మెట్రిక్ టన్నుల సేకరణ జరిగింది. ఈసారి ఇదే twelfth November twenty twenty four నాటికి ముప్పై వేల ఆరు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరణ జరిగింది. ముప్పై వేల ఆరు వందల ఇరవై ఐదు అంటే almost ten times more than previous year. నేను చెప్పేది ఖరీఫ్ లెక్కనే చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ ఖరీఫ్కు ఈ ఖరీఫ్కి ఏదైతుందో, లాస్ట్ ఇయర్ ఖరీఫ్ ఏదైతుందో మూడు వేల నాలుగు వందల అరవై మూడు మెట్రిక్ టన్నుల సేకరణ ఉంటే, ఈ ఖరీఫ్ నిన్నటికి ఏదైతుందో ముప్పై వేల ఆరు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల సేకరణ జరిగింది. You can also check it up with the district administration. గడిచిన దశాబ్దాల కాలం నుండి అనునిత్యము ప్రతిరోజు త్రాగునీరు అందింపజేస్తున్న పట్టణం ఏకైక మున్సిపాలిటీ ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల. రెండు వందల రూపాయలకి నల్ల కనెక్షన్ ఇచ్చింది జగిత్యాల మున్సిపాలిటీ. మొత్తం విత్ మెటీరియల్ రెండు వందల రూపాయలు కన్జ్యూమర్ పేమెంట్ చేస్తే నీకు ఇంట్లో నల్ల ఫిట్ చేసి నీళ్లు పోపించిపోయింది మున్సిపాలిటీ. రాష్ట్రంలో this is the only the municipality Jagtial. మరి హరీష్ రావు తెలుసుకొని మాట్లాడిన ఆయన అంటున్నాను. మీ పనితనం ఏందో ఇలా జనం అందరు గమనిస్తున్నారు, మీ నిర్వాహకం అందరు గమనిస్తున్నారని చెప్పి అంటున్నా, తెలియంది కాదు. స్ట్రీట్ వెండర్స్ స్ట్రీట్ వెండర్స్ వీధి వ్యాపారులు ఏదైతుందో పాపం నిరుపేద వర్గాలు కాబట్టి వాళ్ళు తై బజార్ మున్సిపల్ ట్యాక్స్ ఏదైతుందో మాఫీ చేసింది కేవలం జగిత్యాల మున్సిపాలిటీ ఇవ్వడానికి అమలు చేయబడుతుంది అంటున్నాను. ఉమ్మడి రాష్ట్రంకి వెళ్ళి ఈ కార్యక్రమం కొనసాగుతున్నది. గత ప్రభుత్వాలు ఏదైతుందో దాన్ని ఆశించిన మేరకు పురోగతి చూపెట్టాలి. గత ప్రభుత్వాలు ఏదైతుందో మూసీ ప్రక్షాళన పట్ల ఆశించిన పురోగతి చూపెట్టలే.